హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 90వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. గీతిక ఫ్రెష్ అయ్యి వచ్చి సుప్రజ రూమ్లోకి వెళ్ళింది. ఎలా ఉంది పిన్ని అనబోయి అమ్మ అన్నది గీతిక. బాగుందిరా అంటూ కూతురు వైపు చూసిన ఆనందంతో చాలా సంతోషపడింది సుప్రజ. కాసేపు సుప్రజ దగ్గర కూర్చుంది గీతిక. ఇంతలో ఆనంద్ గారు లోపలికి వచ్చారు. ఎంత ముచ్చటగా ఉందో నా బంగారు తల్లి అంటున్న సుప్రజ కళ్ళల్లోని ఆనందాన్ని చూసి చాలా సంతోషపడ్డారు ఆనంద్. గీతిక, అమెరికా వెళ్ళాక డ్రెస్ స్టైల్ మార్చేసావని అడిగారు ఆనంద్. దేవాకన్నీ ఫ్యాషన్ డ్రెస్సులు నచ్చుతాయి, ఆయనకి ఇష్టమైనవి తీసుకొస్తారు, వేసుకోకపోతే అలుగుతారంటూ నవ్వింది గీతిక. తన మేనల్లుడి సంగతి తనకు తెలిసిందేగా. అవును, వాడి తత్వం అటువంటిదే అంటూ నవ్వేసింది సుప్రజ. ఆకలి బాగా వేస్తుంది ఇండియా వచ్చిన దగ్గర నుంచి. మన టిఫిన్లు పచ్చళ్ళు అన్నీ రుచి చూడాలని ఆతృతగా ఉంది నాకు, చాలా బెంగగా ఉంది అంటూ బయటకు పెరిగెత్తింది గీతిక. ఇదివరకటి మొండితనం కానీ జాడ్యం కానీ లేవు గీతికలో. చక్కటి అరమరికలు లేని అలవాట్లను అలవాటు చేశాడు దేవా. నానమ్మ ఆకలేస్తుంది, గోంగూర పచ్చడి కావాలి అంటున్నా అని అడుగుతున్న గీతిక వైపు చూసి, ఏమిటి నీకు కూడా విశేషమేనా అన్నారు దుర్గమ్మ గారు చాలా చిన్నగా. నీకు ఇండియాలో ఉంటే ఏమీ తెలియడం లేదు, ఇండియా మీద బెంగ, గోంగూర పచ్చడి మీద ప్రేమ, అంతేకాని ఏ విశేషం లేదు అంటూ నవ్వింది గీతిక. శ్రావణి ఫాస్ట్గా అందరికీ టిఫిన్లు అందిస్తుంది. వేడి వేడి ఇడ్లీల మీద నెయ్యి వేసి శనగపొడి, కారం పొడి, కొబ్బరి కారం తీసుకొచ్చింది ఒక ప్లేట్లో. ఉప్మా పెసరట్టు వేస్తూ ఉంది వంట మనిషి. గోంగూర పచ్చడి సీసా కూడా తెచ్చింది నవ్వుతూ శ్రావణి. ఎంతలో దేవా టిఫిన్ తింటూ, ఇదిగో తల్లి గోంగూర పచ్చడిని నా ప్రాణం తీసావు అని ఇడ్లీ ముక్కలను గోంగూర పచ్చడిలో డిప్ చేసి గీతిక నోట్లో పెట్టాడు. అబ్బో, మొగుడిని కొంగు కట్టేసుకున్నావు కదే అంటూ రహస్యంగా గీతిక చెవిలో మాట్లాడింది దుర్గమ్మ. అంత లేదు, ఏ విషయానికి ఆ విషయమే కరెక్ట్గా ఉంటారు. అమ్మో దేవా అంటూ నవ్వింది గీతిక. కొంచెం పొలమారింది గీతికకు. వెంటనే మంచినీళ్ళు తాగించారు దేవిక మౌనంగా. అమ్మ ఇంకా ఎంతసేపు మౌనం అన్నది గీతిక. అయిపోయింది అంటూ నవ్వేసింది దేవిక. అందరూ కూర్చుని టిఫిన్లు చేస్తూ పెసరట్టు ఉప్మా టేస్ట్గా ఉందని రవివర్మ, కృష్ణవర్మ, దేవ ముగ్గురు అన్నారు. అబ్బో, ముగ్గురు టేస్ట్లు ఒకేలాగా ఉన్నాయి అన్నది శ్రావణి నవ్వుతూ. అందరూ నవ్వుకున్నారు. దామోదర వర్మ గారు అందరితో మాట్లాడుతున్నారు. సరదాగా విశ్వనాథ్ గారు, అంబిక, పెద్దవాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రవివర్మ చెప్పేసరికి వసుంధరాదేవి గారు కూడా వచ్చారు. అందరూ ఒకరికొకరు పలకరించుకోవడం, ముచ్చట్లతో ఆనందంగా నిండిపోయింది ఇల్లు. ఇంతలో కృష్ణవర్మ గారికి ఫోన్ వచ్చింది. వాళ్ళకు చెప్పాల్సిన విషయాలు చెప్పాడు కృష్ణవర్మ.
గీతిక చదివే చదువు గురించి అందరికీ చెప్పాడు దేవా. అబ్బా సూపర్ అంటూ అందరూ మెచ్చుకున్నారు. ఎవరికి వారు పిల్లలను చూసుకుంటూ మురిసిపోతున్నారు. ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు శ్రావణి రూమ్ సిట్అవుట్లో కూర్చున్నారు. ఎంత ముచ్చటగా తయారయ్యావే అంటూ ధరణి గీతిక బుగ్గను పట్టుకుని నిమిరింది. నువ్వు కూడా చాలా బాగున్నావక్క, బావగారి రంగు నీకు ఒక సగం వచ్చిందంటూ నవ్వేసింది గీతిక. శ్రావణి అస్సలు భలే మారిపోయింది, భలే బాగుంది కదా అక్క, సూపర్ పర్సనాలిటీ అన్నది గీతిక నవ్వుతూ శ్రావణి వైపు చూసి. పెళ్ళికి ముందు తనని ప్రేమించేవాడి ప్రేమలోని ఆనందాలు చూస్తుంది కదూ, మరెంత అందంగా తయారైందంటూ నవ్వింది ధరణి. చీ పోండక్క, మరీ నన్నే అంటున్నారు ఇద్దరు అంటూ సిగ్గుపడింది శ్రావణి. ఎలా ఉంది చిన్ని నీ సంసారం అంటూ ముచ్చటగా అడిగింది ధరణి. గీతిక నవ్వుతూ చాలా బాగుంది అక్క, నిజంగా పెళ్లి కాకముందు పిచ్చి పనులు చేశాను, తప్పని చెప్పినా నీపై కోపగించుకున్నాను, మా అక్క మంచి అక్క అంటూ ధరణి బుగ్గపై ముద్దు పెట్టింది గీతిక. అబ్బో కొత్త స్టైల్ బావగారు నేర్పారా అంటూ నవ్వింది శ్రావణి. ధరణి గీతిక నవ్వేశారు. అమెరికా వెళ్ళాక మీరందరూ తరచూ గుర్తుకొస్తూ ఉండేవారు. ఒకే చోట ఉన్నప్పుడు విలువ తెలియలేదు నాకు, కానీ దూరంగా వెళితే ప్రతిరోజు మీరు గుర్తొచ్చేవారు. అయితే చాలా ప్రేమగా చూసుకుంటారు దేవా అంటూ నవ్వుతూ సిగ్గుపడుతూ చెప్పింది గీతిక. నీ అందం నీ ముఖంలోని ఆనందం అన్నీ చెబుతున్నాయి నువ్వెంత సంతోషంగా ఉన్నావన్న విషయం అంటూ నవ్వింది ధరణి. అవును పెద్దక్క లాయర్ కదా అని అన్నీ పట్టుకుంటుంది సాక్ష్యాలని నవ్వింది శ్రావణి. శ్రావణి, నీ వల్ల నా జీవితం ఇలా ఉందిరా బుజ్జి బంగారం. కృష్ణవర్మ గారు లేకపోతే నా బ్రతుకు ఏమయ్యేదో అని భయంగా అనిపిస్తుంది. ఆ తర్వాత మధుభూషణ్ గురించి వింటే నా మతిపోయింది. పిచ్చి పనులు చూడని వ్యక్తిపై ప్రేమ పెంచుకోవడం, అవగాహన లేని పనులు అన్నీ కూడా మీ ఇద్దరి వల్ల తప్పించుకున్నాను. ముఖ్యంగా కృష్ణవర్మ గారి వల్ల నా జీవితం బాగుపడిందని ఎప్పుడూ అనుకుంటూ ఉంటానంటూ నవ్వుతూ చెప్పింది గీతిక. ఆ మదం పట్టిన మధుభూషణ్ కూడా మంచిగా మారిపోయారు కృష్ణవర్మ గారి వల్ల అంటూ నవ్వేసింది ధరణి. కృష్ణవర్మ గారు నిజంగా శ్రీకృష్ణుడి అవతారమేమో అనిపించక తప్పదు మన విషయంలో, మన కుటుంబ విషయంలో అన్నది గీతిక నవ్వుతూ. అవును మరి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఆపదలో ఆదుకుంటున్నాడు కదా, అందుకే ముగ్గురు అక్క చెల్లెళ్ళు శ్రీకృష్ణుడిలా పొగిడారు కృష్ణవర్మను. చెప్పవే మీ కొత్త సంసారం, అమెరికా ముచ్చట్లు అన్నది ధరణి నవ్వుతూ. కొత్త సంసారం బాగానే ఉంది, ఇద్దరు ముచ్చటగా ఉంటారా అన్నది ధరణి. పెళ్లి కాని పిల్లను, చిన్న పిల్లను, బుజ్జి బంగారాన్ని ఇక్కడున్నాను, గమనించుకోండి, మాట్లాడుకోండి పెళ్ళైన అక్కాయిలు అన్నది నవ్వుతూ శ్రావణి. మాకన్నా నీకే తెలుసు బాగా, చదివేది డాక్టర్ కోర్సు, ప్రేమించేది డాక్టర్ గారిని, ఇక డాక్టర్ కృష్ణవర్మ గారికి కాబోయే భార్య, ఆయన మనసు దోచుకున్న ప్రియ గోపిక అంటూ నవ్వింది ధరణి.
అమ్మో, పెద్దక్క ఇప్పుడు బావగారిలాగా అల్లరి పెట్టడం నేర్చుకుంది. అక్క కడుపులో ఉన్నది అచ్చం బావగారు లాంటి పిల్లాడే. అల్లరి పిల్లాడు అయ్యి ఉంటాడని నవ్వింది శ్రావణి. ముచ్చటగా నవ్వేశారు ముగ్గురు. ఏంటక్క నువ్వు కూడా మానసిక శాస్త్రం చదువుతున్నావంట కదా అన్నది ఆశ్చర్యంగా శ్రావణి. నేను ఖచ్చితంగా అదే చదవాలని పట్టుబట్టారు మీ బావగారు. అయితే సైకాలజీ చదువుతుంటే ఇంట్రెస్ట్గా ఉంది. ప్రతి పాఠాన్ని లెక్చరర్ కన్నా బాగా చెప్తారు మీ బావగారు అంటూ నవ్వుతూ ముచ్చటగా మురిసిపోతూ చెబుతున్న గీతిక వైపు చూసి దేవానాథ్ ఆమెను ఎంత సుఖపెడుతున్నారో అర్థం చేసుకున్నారు గీతిక కళ్ళల్లోని మెరుపులు చూసి ధరణి శ్రావణి. శ్రావణి పెళ్ళి చాలా ఆర్భాటంగా చేస్తారంట కదూ అన్నది గీతిక నవ్వుతూ. అవునవును, ఈ మధ్యకాలంలో విజయవాడ నగరంలో అంత ఘనంగా జరగని పెళ్లిలా చేస్తారంట తాతగారని నవ్వింది ధరణి. 5 రోజులు పెళ్ళంటూ నవ్వింది ధరణి. 5 రోజులు చేసుకోవడానికి ఏముంటదే అన్నది గీతిక. ఏమో నువ్వు అడగడం బాగుంది, ఇంగ్లీష్ అమ్మాయికి తెలుగు వచ్చినట్టు అదో మాదిరిగా ఉంది అంటూ నవ్వేసింది ధరణి. గీతిక శ్రావణి నవ్వేశారు. చాలా బాగున్నాడు బుల్లి తమ్ముడు బుజ్జిబాబు అన్నది గీతిక. పిన్ని అందం నీకు వచ్చింది, మన తాతగారి అందం రాజాకి బాబుకి వచ్చింది అంటూ నవ్వింది ధరణి. అక్క చెల్లెలు ముచ్చటగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడే వస్తానక్క అంటూ శ్రావణి కిందకి వెళ్ళింది. గీతికాకి ఇష్టమని పానీపూరి సిద్ధం చేసింది. ఆ ఏర్పాట్లు చూస్తుంది. ధరణి నవ్వుతూ ఏమిటి ముచ్చట్లు చెప్పవే గీతిక అంటూ నవ్వింది. ఆయన చాలా ప్రేమగా చూస్తారక్క. అబ్బో అలానా అంటూ నవ్వింది ధరణి. అవును, అక్కడ విపరీతమైన చలిగా ఉంటుంది అన్నది గీతిక. కొత్త జంటకి ఇబ్బంది ఏముంది లేవే అన్నది ధరణి నవ్వుతూ. అయ్యో అక్క, కొత్త జంట అని అలా అనకు, చదువు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు దేవా. ఆ మంచులో గజగజలాడుతూ స్వెటర్ వేసుకుని ఆయన చెప్పిన వర్క్ మొత్తం పూర్తి చేస్తాను, ఆ తర్వాతే ఏదైనా అంటూ సిగ్గుపడింది గీతిక. అబ్బో నీ లవ్ చాలా వెరైటీగా ఉంది అన్నది నవ్వుతూ ధరణి. అవును, బాధ్యత తర్వాతే ఏదైనా అంటారు దేవా అంటూ నవ్వింది గీతిక. ధరణికి నవ్వొచ్చింది. బాధ్యత లేకుండా రవివర్మ గారు మొదట్లో తనను పట్టుకుని వదిలేవారు కాదు. ముందు ముఖ్యం ఇద్దరి ప్రేమ, ఆ తర్వాతే ఏదైనా అనేవారు. అయ్యగారిని బాధ్యతల్లో నెట్టడానికి సమయం పట్టింది నాకు. ఇప్పుడు ఫ్యాక్టరీని చక్కగా చూస్తూ ఉంటున్నారని అనుకుని మురిసిపోయింది. మీద్దరూ చాలా చాలా హ్యాపీగా ఉంటారు కదక్క, మేము చూసేవాళ్ళం కదూ కొత్తలో అంటూ నవ్వింది గీతిక. అవును, మీ బావగారికి ఇప్పటికీ అన్నం తినిపించాలి, ప్రతిరోజు ప్రేమ మొక్కలు చెల్లించాలంటూ సిగ్గుతో నవ్వింది ధరణి.
ఎన్నో నెల అంటూ పొట్ట మీద చేయి వేసింది గీతిక. ఐదో నెల వస్తుందన్నది ధరణి. అవునా అంటూ నవ్వింది గీతిక. ఏమైనా వాడుతున్నారా జాగ్రత్తలు అంటూ నవ్వింది ధరణి. అవును, నేను డిగ్రీ తీసుకున్న తర్వాతే పిల్లల్ని కనాలన్నారు మీ మరిదిగారు అంతే సిగ్గుతో చెప్పింది గీతిక. మీదంతా సిస్టమాటిక్గా ఉంది అంటూ కొంటగా నవ్వింది ధరణి. అవును, అన్ని విషయాలు అలాగే ఉంటాయి. నేనెంత నిర్లక్ష్యం కలిగిన దానిని ఒకప్పుడు ఆయన ఎంత శ్రద్ధ కలిగిన వారు, అదృష్టం అంటూ సిగ్గుపడింది గీతిక. పానీపూరి గులాబ్ జామ్ ప్లేట్లను రాజాకిచ్చి పైన బావగారులకు ఇవ్వు అని చెప్పి రాజా నోట్లో గులాబ్ జామ్ పెట్టింది శ్రావణి నవ్వుతూ. పానీపూరి తీసుకుని వచ్చింది శ్రావణి. హాయ్ చిన్ని అక్క, నీకు ఇష్టమని పానీపూరి, పెద్దక్కకి ఇష్టమని గులాబ్ జామ్ తీసుకువచ్చా అని వచ్చిన శ్రావణి వైపు అబ్బా తీసుకురావే, కారం కారంగా తిని చాలా రోజులైందంటూ హ్యాపీగా ఫీల్ అయిపోయింది గీతిక. అబ్బా గులాబ్ జామ్ ఏమిటో తీపి అంటే పెద్దగా గిట్టదు ఇదివరకు, ఇప్పుడు మాత్రం తీపి ఎక్కువ తినాలనిపిస్తుంది అంటూ నవ్వింది ధరణి. డాబా మీద చేరారు రవివర్మ, దేవా, కృష్ణవర్మ. ఒకటే నవ్వులు, ముగ్గురు అల్లుళ్ళు నవ్వులు ముచ్చటగా వినిపిస్తుంటే కింద మురిసిపోయారు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు. అలాగే శ్రావణి గదిలో నుండి వినిపిస్తున్న కూతుళ్ళ అల్లరికి నవ్వాగలేదు శ్రీనివాసరావు గారికి, ఆనంద్ గారికి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అందమే వేరు. వారు అలా వచ్చినా చాలు ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. రాజా తమ బావగారులకు పానీపూరి, గులాబ్ జామున్ తీసుకువెళ్ళాడు. అబ్బా స్పెషల్స్ అంటూ నవ్వారు ముగ్గురు. వారి నవ్వులు చూసి నవ్వేశాడు అందంగా. రవివర్మ మాట్లాడుతూ ఎలా ఉన్నారు బ్రదర్ అన్నాడు నవ్వుతూ దేవా వైపు చూస్తూ. అన్నయ్యని చూస్తుంటే అర్థం కావడం లేదు అన్నయ్య, సూపర్ హ్యాపీ అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ దేవా వైపు చూస్తూ. నిజంగా హ్యాపీగానే ఉన్నాం తెలియకుండానే. రాజశేఖర్ నిలయంతో నాకు అనుబంధం ఏర్పడడం, మా పెళ్లి చూపులకు వస్తే మా మేనత్తకు జీవితం సెటిల్ కావడం చాలా సంతోషం అనిపించింది. పైగా గీతిక అత్త కూతురని తెలిసాక మరింత సంతోషం కలిగింది. అందుకే తెలిసి తెలియక గీతిక చేసిన తప్పులు కూడా నాకు ఆమెలోనే అవగాహన లేని మనస్తత్వం వల్ల అని అర్థం చేసుకున్నాను. అది 100% నిజం అంటున్న దేవా వైపు చూసి చక్కగా వింటూ నవ్వేశాడు రవివర్మ. కృష్ణవర్మ మాట్లాడుతూ నాకు చాలా ఆశ్చర్యంగాను ఆనందంగా ఉంది అన్నయ్య. ఒక ఆడపిల్ల ఎవరినైనా ఇష్టపడిందేమో అన్న చిన్న అనుమానం ఉంటేనే రకరకాలుగా ఊహించేసుకుని సంసార జీవితాన్ని చెడగొట్టుకుంటున్నారు. కానీ మీరు ఎంతో అవగాహనతో వ్యక్తిలోని మానసిక లోపాన్ని గమనించారు. ఆడ మగ అన్న తేడాని మీరు చూడలేదు. అది నాకు బాగా నచ్చిందన్నారు కృష్ణవర్మ. అందంగా నవ్వుతున్న దేవా ప్రతి విషయాన్ని కూడా నేను అవగాహన చేసుకోవడం చిన్నప్పటి నుండి అలవాటు కృష్ణ. ఒక వ్యక్తి విషయంలో ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారన్న అవగాహన తెలుసుకోవడం నాకు చాలా ఇష్టం. గీతికను చూడగానే అందంగా అనిపించింది. కానీ ఆ కళ్ళల్లో పరిపక్వత భావాలు కనిపించలేదు నాకు ముందే. ఆ తర్వాత జరిగిన విషయాలు మనకు అందరికీ తెలిసినవే. మా కథలో కృష్ణుడిలాగా శుభం కార్డు వేసింది నువ్వేగా కృష్ణ అంటూ నవ్వాడు దేవా. కృష్ణగారు మాట్లాడుతూ, నేను చేసిన పని ఎవరైనా చేయవచ్చు, కానీ మీరు చేసిన పని మీరే చేయగలరు నాకు తెలిసి. నా దగ్గరకు ఎన్నో కేసులు వస్తూ ఉంటాయి అన్నయ్య. అనుమానం పెద్ద రోగం. కానీ అనుమానించతగ్గ విషయం కళ్ళ ముందు ఉన్నా కూడా మీరు ముందే దాన్ని అవగాహన చేసుకుని అనుమానం అనే చెడు విత్తనాన్ని మీ ఎడమ కాలుతో తన్నేశారు. అది నాకు బాగా నచ్చిందంటూ నవ్వాడు కృష్ణ. అబ్బా చాలా బాగుంది గులాబ్ జామ్ అంటూ నవ్వుతూ ఆస్వాదిస్తూ తింటున్నాడు దేవా. మొత్తానికి ఈ మధ్యన హీరోలాగా ఫైట్లు చేజింగ్లు చాలా జరిగాయి కదరా కృష్ణ అంటూ నవ్వాడు దేవా. మధుకిరణ్ వాళ్ళ విషయంలో జరిగిన విషయాలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ గులాబ్ జామ్ పానీపూరీలు తింటూ మాట్లాడుకుంటున్నారు రవివర్మ, దేవా, కృష్ణవర్మ. ఏమన్నయ్య మీ సంగతులేమిటి అంటూ నవ్వాడు దేవా. ఏమున్నాయి అంటూ నవ్వుతున్న రవివర్మ వైపు చూసి, అన్నయ్య ఫ్యాక్టరీలో మేనేజ్మెంట్లో బిజీగా ఉంటున్నారు. పైగా తన తెలివితేటలతో వేరే కొత్త బిజినెస్ కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక తండ్రి కాబోతున్నారు ఇవి అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అబ్బా ఇక్కడ ఆనందాలు ఇవన్నీ చూస్తుంటే కొన్నాళ్ళు అమెరికాలో చెడామెడా సంపాదించి ఇండియాలో ఇలాగే విజయవాడలో సెటిల్ అయిపోవాలి. కుదిరినప్పుడల్లా ఇలా హాయిగా మాట్లాడుకోవడం ఆనందంగా ఉంటుంది అన్నాడు దేవా. ధరణి తెలివితేటలు ఆశ్చర్యం కలిగిస్తాయి దేవా అంటూ తన లాయర్ విషయంగా కొన్ని చరిష్మా వల్ల జరిగిన విషయాలన్నీ చెప్పారు రవివర్మ. అవును, నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను వదిన గారి గురించి. చెప్పాలంటే వదిన గారిని చూపించే గీతికను కూడా చదువులోకి దింపా. సైకాలజీ చదువుతుంది తను అంటూ నవ్వేశాడు దేవా. ఓ మార్వలెస్, తన గురించి తనకే అవగాహన లేని అమ్మాయితో ఆమె గురించి ఆమెకు తెలియజేసి మరలా చిన్న వదిన గారితో సైకాలజీ సబ్జెక్ట్ చదివించడం మీకే చెల్లింది చిన్నన్నగారు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. రవివర్మ నవ్వుతూ మాట్లాడుతూ, అంతేకాదు నిజమొప్పుకుని తీరాలి, నా ఫ్యాక్టరీ మీద వేటి మీద ఇంట్రెస్ట్ లేదు. ఏదో ఒకటి బొమ్మలు గీసుకుంటూ కవితలు రాసుకుంటూ నా ప్రపంచంలో నేను కోనేటిలో తామరలు చూసుకుంటూ అందంగా సమయాన్ని ఆనందంగా గడపాలన్నట్లు ఉండేవాడిని. నన్ను ఇంతలా మార్చింది మాత్రం ధరణి. అమ్మో వర్క్లో సిన్సియారిటీ మొదటి రోజుల్లో ఆనందాలు చాలా బాగున్నా ఆ తర్వాత వర్క్ ఫస్ట్, ఛానల్ తర్వాతే లవ్ ఛానల్ అంటూ చాలా లిమిట్స్ పెట్టేది ధరణి అంటూ నవ్వాడు రవివర్మ. ఆ నియమాలు ఏమన్నా పాటించేవారా ఏమిటి అన్నయ్య, అంతకు మించిన వారు మీరు అంటూ కొంటెగా నవ్వాడు కృష్ణవర్మ. అవును, అన్నయ్య గారు మామూలు వారు కాదు, ఆ సంగతి నాకు తెలుసు. ఆయన వేసిన పెయింటింగ్స్ ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఆడవారి అందాన్ని ఎంత అందంగా వేయగలరు, అలాగే ప్రకృతి అందాన్ని మరింత అందంగా దిద్దగలరు. అటువంటి అందమైన భావాలు ఉన్న వ్యక్తిలో బయటకు తీసుకువస్తే అన్ని రసాలు ఎక్కువే అంటూ నవ్వేశాడు దేవా. అందరూ నవ్వుకున్నారు ముచ్చటగా. కృష్ణవర్మ, నీ లవ్ సంగతి ఏంటి? ఏదైనా లవ్ చాటింగ్ జరిగిందా? కేవలం మీటింగుల వరకేనా? లవ్ టిఫిన్ అయిందా లేక ఏకంగా డిన్నర్ చేశారా అంటూ కన్ను కొడుతూ అడిగాడు దేవా. అమ్మో, చూపులకు చాలా అమాయకమైన చిన్నపిల్లలా ఉంటుంది కానీ శ్రావణి భలే గడుసు అమ్మాయి, కొంటెగా కవ్విస్తుంది, భలే అల్లరి చేస్తుందంటూ శ్రావణి రూపాన్ని కళ్ళల్లో పెట్టుకుని శ్రావణి దగ్గరకు వెళ్ళిపోయింది కృష్ణవర్మ మనసు. ఇంత అందంగా మనోహరంగా ముఖాన్ని పెట్టి చెబుతున్నా కృష్ణవర్మ వైపు చూసి డీప్ లవ్ కృష్ణబాబుది అంటూ నవ్వేశారు రవివర్మ గారు దేవా. అవును, మనకి పెద్దలు కుదిర్చిన సంబంధం, కానీ మన కృష్ణవర్మ లవ్ చేసి మరీ చేసుకుంటున్నారు పెళ్ళి అంటూ నవ్వేశాడు దేవా. అయ్యో అన్నయ్యలు, పెద్దలు కుదిర్చిన సంబంధాలైనా కూడా మీ అంత సీన్ నాకు లేదు, చాలా మొండి పిల్ల అంటున్న కృష్ణవర్మ వీపు మీద ఒకటి వేసింది శ్రావణి. మీ అబ్బాయిలకి ఏం పని లేదా? మా గురించేనా మీరు చెప్పుకునేది చాడీలు గడుసుగా వచ్చింది శ్రావణి. అంతకు మించిన విషయాలు ఏముంటాయి వారికి? నేను వింటున్నాను ఇతర దేశంలో ఉన్నా కూడా ముగ్గురు తోడల్లుళ్ళు చక్కగా కలిసిపోయి మన మీద ఓవర్ టాకింగ్ చేస్తున్నారు అన్నది గీతిక నవ్వుతూ దేవా దగ్గరకు వచ్చి నిలబడి. అస్సలు దీని అంతటికీ కారణం రవివర్మ గారు. వారు ఇటువంటి విషయాలకు బొమ్మకి ఇచ్చినట్లు ఇచ్చి మరీ పెడతారు, మొదలు పెడతారు కీ ఇచ్చినట్లు అంటూ నవ్వుతూ రవివర్మ గారి దగ్గర కూర్చుంది ధరణి. ఎందుకు అన్యం పుణ్యం తెలియని నా మీద అన్యాయంగా అబండాలు వేస్తున్నారు? అసలే తండ్రి కాబోతున్నాను అంటూ ఒక రకంగా చెప్పిన రవివర్మ మాటకి అందరూ నవ్వేశారు. అమ్మో బావగారు, మీరేదో అనుకున్నాను, పెళ్లిలో చూసి angry young man super man అనుకున్నాను, మీరు మాస్ మహారాజు అంటూ నవ్వేసింది శ్రావణి. నాకేం బిరుదు ఇచ్చావమ్మా శ్రావణి అన్నారు దేవా. అబ్బే మీకేమి ఇవ్వలేదు చిన్న బావగారు, మీరు మామూలు వారా? మానసిక వైద్యురాలకే భర్త గారు, మీ అంత తెలివితేటలు మాకెక్కడున్నాయంటూ అమాయకంగా మూతి తిప్పుకుంది శ్రావణి. జంటలుగా పక్కపక్కన కూర్చుని హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు మూడు జంటలు. ఎంతలో రాజా బాబుని తీసుకువచ్చాడు. అయ్యో తీసుకురాకూడదు ఇలా బాబుని రాజా అని చెప్పింది కంగారుగా శ్రావణి.
పురుడు అయ్యే వరకు ఇలా చేయకూడదన్నది ధరణి. వీడు చాలా క్యూట్గా ఉన్నాడు బావగారు అంటూ నవ్వుతున్నాడు రాజా. చిన్నప్పుడు నువ్వు అలాగే ఉండేవాడివి రాజా అంటూ నవ్వింది ధరణి. అవును, నేను చిన్నప్పుడు ఎక్కువగా పెద్దక్క దగ్గరే ఉండేదాన్ని. చిన్నక్కకు కోపం ఎక్కువ, మొట్టికాయలు వేసేది. అందుకే నేను వెళ్ళేవాడిని కాదు. బుజ్జక్క నాకన్నా కూడా చిన్నపిల్లలా ప్రవర్తించేది, అందుకే వెళ్ళేవాడిని కాదు అంటున్నా రాజా వైపు గీతికా శ్రావణి ఒకలాగా చూసి, ఏమిట్రా మమ్మల్ని ఇలా బుక్ చేస్తున్నావు మీ బావగారి ముందంటూ నవ్వింది గీతిక. ఇంత వయసు వచ్చాక నువ్వు ఇలా ఉన్నావు, ఇక ఆ వయసులో నువ్వు ఎలా ఉండేదానివో ఎలా చెప్పాలో నాకు తెలియదు. నీ చేతిలో ఉన్న బిడ్డలాగే ఉండేదానివేమో ఏమీ తెలియకుండా అంటూ కొంటెగా నవ్వాడు దేవా. కృష్ణవర్మ చాలా ఆశ్చర్యపోయాడు. గీతిక ప్రవర్తనలో ఎంతో మార్పు వచ్చింది. మనసు విప్పి మాట్లాడడం, మనసారా నవ్వడం, మనస్ఫూర్తిగా సమయాన్ని చక్కగా గడపడం చేస్తుంది. అది వరకు ఈ మూడు లక్షణాలు ఆమె దగ్గర లేవు. నిజంగా భర్త వల్ల భార్య, భార్య వల్ల భర్త బాధ్యతగా ప్రేమగా ఉంటే ఇంతలా మంచి మార్పులు పొందుతారని కళ్ళ ముందు చూస్తున్నాడు ఆనందంగా కృష్ణవర్మ. రవివర్మ గారిని గీతికాని చూసి చాలా అర్థం చేసుకున్నాడు భార్యాభర్తల బంధం గురించి కృష్ణవర్మ. తోడొకరుండినా అదే భాగ్యము, అదే స్వర్గము అంటూ ఆనంద్ గారు పైకి పాడుతూ వచ్చారు. అవునవును, చిన్న మామయ్య గారికి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మళ్ళీ కుర్రాడు అయిపోయారంటూ తెగ నవ్వేశాడు రవివర్మ. ధరణి కోపంగా చూసింది రవివర్మ వైపు. ఎప్పుడు మా బాబాయిని అంటారు ఎందుకు అన్నది. గీతిక నవ్వుతూ చూస్తుంది. ఆనంద్ గారు వచ్చి వాళ్ళ దగ్గర కూర్చున్నారు. ఒరే రాజా, ముందు బాబుని కిందకి తీసుకువెళ్ళు, నీకు నానమ్మ ఏదో కారం స్వీట్ పెడుతుందంట అంటూ నవ్వారు ఆనంద్ గారు. ఏంటి చిన్న మామగారు తోడొకరుండినా అదే భాగ్యం అంటున్నారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మరి అదే కదా, మీరు పక్క పక్కన జంటలతో ఆనందంగా గడుపుతూ నవ్వుతూ కింద రాజశేఖర్ నిలయాన్ని బోసిగా చేసి వచ్చి కూర్చున్నారంటూ నవ్వేశారు ఆనంద్ గారు. కింద సీనియర్ దంపతులు ఉన్నారు కదండి, మీకు డిస్టర్బెన్స్, అందుకే మేము ఇలా వచ్చాము. పైగా కొత్త తండ్రి అయ్యారు కొత్తగా, మీరు మీకు ఏ మాటలు ఉంటాయో మధ్యలో మేముంటే బాగుండదు కదా అంటూ నవ్వుతున్న రవివర్మ మాటలకి అందరూ నవ్వేశారు. ధరణి నవ్వుతూ ఉంది. అమ్మో, రవివర్మ గారు మామూలుగా ఉండరు, ఏమీ ఎరగనట్టుంటారు, డైలాగులతో మాత్రం చంపేస్తారు అనుకుని నవ్వుకుంది ధరణి. అక్క చెల్లెలు ముగ్గురు ఆనందంగా నవ్వుతూ ఉన్నారు. అల్లుళ్ళంటే మీరే చక్కగా బాధ్యతగా ఉంటూ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతున్నారు. పిల్లనిచ్చిన తల్లిదండ్రుల ముఖాలలో సంతోషానికి కారణం వారి అల్లుళ్ళ మంచి ప్రవర్తన. అలాగే పెళ్లి చేసిన అబ్బాయి తల్లిదండ్రుల ముఖాలలో ఆనందం. ఆనందానికి కారణం ఆ ఇంటి కోడలు. ఇది ఎప్పటికీ మారని నిజమన్నారు ఆనంద్ గారు. బాబుని తీసుకెళ్లిన రాజాకి అసలు బుద్ధుందా? డాబా మీదకి ఎందుకు తీసుకెళ్ళావురా బాబుని? ఎవరు తీసుకురమ్మన్నారు అంటూ మందలిస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. నానమ్మ నువ్వు నన్ను తిడుతున్నావేంటి అన్నాడు రాజా వెళ్ళి. లేదు నాన్న, ఆలోచించకూడదు కన్నా అంటూ రాజా తల నిమురుతూ చెబుతున్న దుర్గమ్మ గారి వైపు చూసి కిందకు వచ్చిన ఆనంద్ గారు, చూసావుగా, ముందు కారం తిన్నావు, ఆ తర్వాత తియ్యని మిఠాయి, అందుకే అన్నాను కారం మిఠాయి పెడుతుంది నానమ్మ అని నవ్వేశారు ఆనంద్ గారు. పైనుండి తెగ నవ్వులు వినపడుతుంటే అందరూ నవ్వుకున్నారు. అంత పైకి వెళ్ళారెందుకురా, నేను కూడా వింటాను, నన్ను పైకి తీసుకువెళ్ళారన్నారు దుర్గమ్మ గారు రాజాతో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసుకుని, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే స్వాతి ముత్యాలు రిటర్న్ బై శ్రీమతి మీనా ముక్తేశ్వర్ గారు కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసుకోండి. ఉంటాను.